Hi wonderful women. Women అంటేనే ఎన్నో రెస్పాన్సిబిలిటీస్. ఆ రెస్పాన్సిబిలిటీస్లో ఒకటి వంట చేయడం. మనం కుక్కర్ని యూజ్ చేసి వంట చేస్తూ ఉంటాం. మొదట హీట్ అనేది తక్కువగా ఉంటుంది. సో ప్రెషర్ కుక్కర్కి కూడా ఏమీ కాదు. కానీ రాను రాను హీట్ అనేది పెరుగుతుంది, ప్రెషర్ అనేది బిల్డ్ అవుతుంది, స్టీమ్ ఇన్సైడ్ కలెక్ట్ అవుతుంది. ఉమెన్స్ లైఫ్ కూడా ఇలాగే ఉంటుంది. బయటకి ఆమె చక్కగా నవ్వుతూ ఉంటుంది, ఫ్యామిలీ కోసం కేర్ తీసుకుంటుంది, అన్నీ మేనేజ్ చేస్తుంది. కానీ లోపల ప్రెజర్ అనేది పెరుగుతుంది. ఎందుకు ప్రెషర్ పెరుగుతుంది? ఫ్యామిలీకి అంతటికి తనే సెంటర్ పాయింట్. అందరి ఎమోషన్స్ని తీసుకుంటుంది. హస్బెండ్కి బిజినెస్లో లేదా జాబ్లో ప్రాబ్లం వచ్చినా తను ఫీల్ అవుతుంది. పిల్లలకి ఏ చిన్న కష్టం వచ్చినా తనే ముందు ఇబ్బంది పడుతుంది. బయటకి సైలెంట్గా కనిపిస్తుంది, బట్ లోపల అంతా ఫుల్. అందుకే ఉమెన్ లోపల స్టక్ అయిపోతున్నారు. తను ఎవరిని హర్ట్ చేయాలనుకోదు, కంప్లైంట్ చేయాలని ఆలోచించదు. మరి ఈ ప్రెషర్ కుక్కర్ ఏం చేస్తుంది? తన లోపల బిల్డ్ అయిన ప్రెషర్ని విజిల్తో బయటకి పంపిస్తుంది. అలా పంపించకపోతే కుక్కర్ ఏమవుతుంది? బర్స్ట్ అవుతుంది. ఉమెన్ తన లోపల ఉన్న ప్రెజర్ని, ఎమోషన్స్ని బయటకు పంపించకపోతే ఏమవుతుంది? తను కూడా బ్రేక్ అవుతుంది. ఎంప్టీగా ఫీల్ అవ్వడం, డిస్కనెక్ట్ అవ్వడం, లోపల స్టక్ అయిపోవడం జరుగుతుంది. కొన్నిసార్లు క్రై చేయొచ్చు, కొన్నిసార్లు షౌట్ చేయొచ్చు. ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఏమనుకుంటారు? ఈమె ఇన్ని రోజులు బాగుంది, ఇప్పుడు ఆమెకి ఏమవుతుంది అని అనుకుంటూ ఉంటారు. దీన్ని ఎన్నో రూపాలలో బయటికి చూపించొచ్చు, లేదా లోపలే హై ప్రెజర్ని బిల్డ్ చేసుకుంటూ ఉండొచ్చు. My dear women, me emotions అన్నీ కూడా విజిల్ లాంటివి. విజిల్తో కుక్కర్ ప్రెజర్ని రిలీజ్ చేసినట్టు ప్రెజర్ని ఎలా రిలీజ్ చేయాలో ఆలోచించండి. మీ ఇన్నర్ సెల్ఫ్ని రీఛార్జ్ చేసుకోవచ్చు. హో ఓపెనోపనో ద్వారా ఈ ప్రెజర్ అంతటిని రిలీజ్ చేయొచ్చు. ఇలా చక్కగా తనని తాను రిలీజ్ చేసుకున్న లేడీస్ చాలా లైట్గా ఫీల్ అవుతున్నారు, హ్యాపీగా ఉంటున్నారు, తన రిలేషన్స్లో కూడా ది బెస్ట్గా ఉంటున్నారు. సో my dear ladies, మిమ్మల్ని మీరు ఖచ్చితంగా హీల్ చేసుకోండి. దానికోసం నా ఉమెన్ హీలింగ్ సర్కిల్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే you are the center point of your family, you are the light of your family. How you are light of the family అనేది నా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరిన్ని మంచి విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని ఫాలో అవ్వండి. Link in bio.